నమస్తే, సెల్ న్యూస్ కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రం ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి బీఎంసీ బోడుప్పల్ మాజీ వార్డు సభ్యులు, మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి శ్రీ కొత్త కిషోర్ గౌడ్ జన్మదిన వేడుకల్లో రక్తదాన కార్యక్రమంలో పాల్గొన్న అభిమానులు, అతిథులు, టీపీసీసీ ఉపాధ్యక్షులు, మేడ్చల్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ తోటకూర వజ్రేష్ యాదవ్, ఎంఎం జిల్లా కాంగ్రెస్ పార్టీ బి బ్లాక్ అధ్యక్షులు మహేష్, B M C mayor Shri Thotakura Ajay Yadav, B M C deputy mayor Shrimati Sravanthi Kishore Goud, B M C Congress party అధ్యక్షులు శ్రీ పోగుల నరసింహారెడ్డి, బీఎంసీ కాంగ్రెస్ పార్టీ కార్పొరేటర్లు శ్రీ బొమ్మ కళ్యాణ్, బీఎంసీ కాలనీల సంక్షేమ సంఘాల federation chairman, Congress party senior నాయకుడు శ్రీ రాపోలు రాములు, బీఎంసీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు బొమ్మకి రమేష్, బీఎంసీ కాలనీల సంక్షేమ సంఘాల ఫెడరేషన్ అధ్యక్షులు అబ్రహాం లింకన్, బీఎంసీ కాలనీల సంక్షేమ సంఘాల ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి గడ్డం యాదగిరి, P M C mayor Amar Singh, P M C deputy mayor Kurra Shivakumar Goud, P M C Congress party అధ్యక్షులు శ్రీ తుంగతుర్తి రవి, పీఎంసీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పన్నాల శ్రీనివాసరెడ్డి, పీఎంసీ కార్పొరేటర్లు పప్పుల అంజురెడ్డి, పీఎంసీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ బండి శ్రీరాములు గౌడ్, పీఎంసీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు శ్రీ బండి సతీష్ గౌడ్, బీఎంసీ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులు, బీఎంసీ కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు, పీఎంసీ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకులు, పీఎంసీ కాంగ్రెస్ పార్టీ యువజన నాయకులు, బీఎంసీ జనసేన పార్టీ నాయకులు, బీఎంసీ మీడియా మిత్రులు, పీఎంసీ మీడియా మిత్రులు తదితరులు పాల్గొన్నారు.
జన్మదిన సందర్భంగా ఇక్కడ రక్త డొనేట్ చేయడం జరిగింది. ఇది అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి చాలా మందికి ఉపయోగపడుతుంది. ఎంతో కొంత సహాయం అవ్వాలనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది.
అన్నగారికి జన్మదిన.
బి బ్లాక్ ప్రధాన కార్యదర్శి కొత్త కిషోర్ అన్న గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము యూత్ కాంగ్రెస్ మహిళా నాయకురాలు ఆసర్ల తేజస్విని బీరప్ప ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది ఈరోజు అన్నగారి అభిమానంతోనే ఈరోజు రక్తదాన శిబిరం చేయడం జరిగింది. అదేవిధంగా అన్నగారి ఆధ్వర్యంలో గవర్నమెంట్ స్కూల్లో కూడా ఈరోజు వాటర్ ప్లాంట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా అన్నగారి అభి అభిమానం అభిమాన నాయకులు కూడా చాలామంది ఈ ప్రోగ్రాంకి విచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న ఒక సామాన్య కార్య కార్యకర్తగా ఉండి ఈరోజు ఒక మేడ్చల్ బి బ్లాక్ ప్రధాన కార్యదర్శిగా, అదేవిధంగా బోడుప్పల్ మున్సిపాల్లో రెండు కార్పొరేటర్లను గెలిపించుకొని ఈరోజు డిప్యూటీ మేయర్ కూడా కావడం జరిగింది. వారు ఇంకా అంచెలంచెలుగా ఇదే విధంగా ముందుకు కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ప్రజలకు కూడా అందుబాటులో ఉండి ఎల్లవేళలా మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా అన్నగారు ఎంతో మాకు యువతకు ఆదర్శంగా నిలిచి మాకు మంచి అందరికీ కూడా కలుపుకొని పోయి ఈరోజు మేడ్చల్ అసెంబ్లీలోనే ఒక క్రియాశీలక లీడర్గా ఉన్నందుకు కూడా వారికి కూడా వారు ఎంతోగానో మాకు మాలాంటి యువతకు ప్రోత్సహిస్తూ ప్రో ఎంతో మందిని యువతకు ఈరోజు నాకు కూడా యూత్ కాంగ్రెస్ అధ్యక్షునిగా కారణం రావడానికి కారణం కూడా కొత్త కిషోర్ అన్న గారే. దా దానివల్ల మేము కూడా చాలా సంతోషిస్తున్నాం. మాలాంటి యువత ఎంతోమంది అన్నగారిని ఆదర్శంగా తీసుకొని చాలామంది ఈరోజు యువత ముందుకు రావడం జరుగుతుంది. రాజకీయాలలో మనము ఎన్నో అవకతవకలు ఏర్పడిన టీఆర్ఎస్ అధికారంలో ఉండి కూడా మేము అన్నగారి ఆధ్వర్యంలో రెండు కార్పొరేట్లు గెలిపించుకొని ఈరోజు డిప్యూటీ మేయర్ కూడా కావడం జరిగింది. ఎంతోమంది ఎన్నో ఎన్నో కార్యక్రమాలకి మమ్మల్ని అడ్డంకులు ఏర్పడినా కానీ మేము దేనికి భయపడకుండా అదేవిధంగా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ ఈరోజు ప్రభుత్వాన్ని కూడా అధికారంలో తీసుకొచ్చి మేము ఎంతో ఉన్నాము. ఎవరికి భయపడకుండా ఎక్కడ కూడా ఏం చేయకుండా అన్న అన్న వెంటే మేము ఉన్నాము అభిమానులు అందరం కూడా. ఇంకా ముందు ముందు కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు చేసి ముందుకు పోవాలని, అదేవిధంగా ప్రజలకు అందుబాటులో ఎల్లవేళలా ఉంటూ అందరితో కలుపుకొలుపుకుంటూ సీనియర్ జూనియర్ అని లేకుండా ఎంతో కృషి చేస్తున్న మా కిషోర్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు మా తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇదే కార్యక్రమాలు ఇంకా కూడా మేము ముందు ముందు ఇంకా చాలా కొనసాగిస్తామని, ఇంకా ఇదే కాకుండా మేము మామూలుగా పేదలకు కూడా వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు కూడా ఇంతకుముందు చేయడం జరిగింది. పిల్లలకు కూడా మేము కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇక ముందు కూడా ఇట్లాంటి కార్యక్రమాలు అన్న అభిమానంతో చేస్తామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.